ఇటీవల కాలంలో అందరూ తరచుగా వినే పదం మొలలు, మలబద్ధకం, ఫైల్స్, ఫిస్టులా తదితర పదాలు తరచూ వింటున్నారు. ఈ రోగాలతో బాధపడుతూ పైకి చెప్పుకోలేక చాలామంది నానా అవస్థలు పడుతున్నారు. రకరకాల వైద్యాలు పరీక్షించి విఫలమవుతున్నారు. ఇలా ఉండగా ఆయుర్వేదంలో మొలలు, ఫైల్స్, మలబద్ధకం తదితర వాటికి శాశ్వత నివారణ ఉందని శుభకర కేరళ ఆయుర్వేద వైద్యశాల వైద్యులు డాక్టర్ రంగనాథ్ పేర్కొన్నారు. అతి తక్కువ ఖర్చుతో శాశ్వతంగా ఆయా రోగాలను నిర్మూలించవచ్చని ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నారు.
ఓం ధన్వంతరే నమః. నా పేరు డాక్టర్ రంగనాథ్, శుభకర ఆయుర్వేద హాస్పిటల్, మచిలీపట్నం. ఈరోజు మనం మొలలు, పైల్స్, ఫిస్టులా, లూటి, మూలశంక, ఫిషర్ వ్యాధుల్లో క్షారసూత్ర యొక్క ఉపయోగం గురించి తెలుసుకుందాం. ఈ మొలలు, లూటి, మూలశంక అనేవి ముఖ్యంగా రావడానికి ముఖ్య కారణం కాన్స్టిపేషన్, మలబద్ధకం. ఏ మలాశయ రోగాలు అంటే మన కింద భాగంలో వచ్చే ఏ రోగాలకైనా కూడా ముఖ్య కారణం అగ్నిమంద్యం, అంటే ఆహారం సరిగ్గా జీర్ణం కాకపోవడం. దానివల్ల కడుపు ఉబ్బరము, మలబద్ధకం వస్తుంది. అది ముక్కటం వల్ల అక్కడ మో విరేచనం గల ఏరియా చీరి మనకి చుక్కల రక్తం పడి ఉంటే దాన్ని ఫిషర్ లేకపోతే మూలశంక అంటారు. అది చాలా కాలం ఉండిపోవటం వల్ల అక్కడ మొలకల్లా తయారవుతాయి. అది చూసి చాలామంది పైల్స్ అనుకుంటారు. అవి పైల్స్ కాదు, సెంటినల్ పైల్స్. అదేవిధంగా మనకి ఈ ఫిషర్ అలాగ వదిలేయటం వల్ల అక్కడ మోషన్కి వెళ్ళే ఏరియాలో చిన్న చిన్నగా మోషన్ ఉండిపోయి అక్కడ యానల్ గ్లాండ్ ఇన్ఫెక్ట్ అయ్యి అక్కడ చిన్న గడ్డలా వచ్చి తర్వాత చితుకుతుంది. దాన్ని మనం పెరియానల్ యాబ్సెస్ అంటాం, లేకపోతే మలాశయంలో గడ్డ అంటారు. అది పడి లూటి ఏర్పడి అక్కడి నుంచి చీము కారటం జరుగుతుంది. దాన్నే మనం ఫిస్టులా ఇనానం అనానం అంటాం. అలా కాకుండా మనకి అక్కడ విరేచనంకి వెళ్ళేటప్పుడు ముక్కటం వల్ల విరేచనం దగ్గర ఉన్న రక్తనాళాలు ఉబ్బి అక్కడ మనకి పైల్స్ అంటే మొలలు వస్తాయి. అవి చాలా రకాలుగా ఉంటాయి. ఎక్స్టర్నల్ పైల్స్ అని, ఇంటర్నల్ పైల్స్ అంటే లోపల ఉండేవి, బయటకు ఉండేవి, రక్తం పడేవి, రక్తం పడనివి. ఈ రకంగా మనం నిర్ధారించుకున్న తర్వాత మనం ఏ రకమైన మందులతో తగ్గించుకోవాలా, లేకపోతే అగ్నికర్మ చేయాలా, ముఖ్యంగా సర్జరీ అంటే మన ఆయుర్వేదంలో క్షారసూత్ర ట్రీట్మెంట్ ద్వారా చేయాలా అని మనం నిర్ణయించుకున్న తర్వాత మనం ట్రీట్మెంట్ చేస్తాం. ఈ క్షారసూత్రం వల్ల ఉపయోగం ఏంటంటే మనం చాలా కాలం బెడ్కి అతుక్కుపోయి రెస్ట్ తీసుకోవాల్సిన అవసరం లేదు. అదేవిధంగా మనకి ఇది పారాసర్జికల్ ప్రొసీజర్ అవ్వటం వల్ల మనకి అక్కడ మోషన్ ఏరియా కట్ చేయటం కానీ, మోషన్ లీక్ అవటం కానీ, మరలా మాటి మాటికి రిపీట్ అవటం కానీ ఎలాంటి ఎటువంటి ఇబ్బందులు ఉండవు. అదేవిధంగా పేషెంట్ కూడా చాలా ఈజీగా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఉంటాయి. ఈ క్షారసూత్రాన్ని మనం ఈ సెంటినల్ పైల్స్ అంటే మూల శంకలో వేసినప్పుడు మనం ఆ ఒక ఫోర్ ఫైవ్ డేస్లోనే అది ఊడి పడిపోవటం వల్ల మనకు తర్వాత వచ్చే అవకాశం కూడా ఉంటుంది. అదే ఫిస్టులాలో మనకి క్షారసూత్ర వేసిన తర్వాత అది ఉన్న సైజుని బట్టి ఒక వారానికి ఒక థ్రెడ్ మార్చాల్సి వస్తుంది. ఇది కూడా చాలా ఈజీ ప్రాసెస్లో జరిగిపోతుంది. కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేకుండా, పేషెంట్ మనకు ఎక్కువ కాలం రెస్ట్ తీసుకోకుండా, ఏ విధమైన సమస్య లేకుండానే మనం క్షారసూత్రతో ఈ మొలలు, మూలశంక, లూటిని ఆ, సంపూర్ణంగా తగ్గించగలుగుతున్నాం. అవసరమైనంత మాత్రం మందులు వాడుకుంటూ అవసరం ఉన్నప్పుడు మాత్రమే ఈ క్షారసూత్రాకి వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. నేను చెప్పినట్టు ఎటువంటి పైల్స్, ఫిస్టులా వ్యాధులకైనా, లేకపోతే మనకి డయాబెటిక్ అల్సర్స్ ఇట్లాంటి పుళ్ళకైనా మనకు అవసరమైనప్పుడు జలూకా చర్ణం కూడా చేస్తుంటాం. కాబట్టి ఈ క్షారసూత్ర ట్రీట్మెంట్ చేయించుకోవాలనుకున్నప్పుడు ముందుగా పరీక్ష చేయించుకోకుండా ఏ డాక్టర్ దగ్గరైనా ఈ యానోరెక్టల్ కేసెస్, మొలలు, మూలశంక, లూటికి వాడటంలో ఉపయోగం ఉంటుంది. కాబట్టి మీకు ఏ సమస్య, అది ఫిషరా, పైల్సా, ఫిస్టులా తెలుసుకుని అందులో అవసరమైతే మందులు, ట్రీట్మెంట్స్ అవసరమైతే ఈ క్షారసూత్ర ద్వారా మన శుభకర ఆయుర్వేద హాస్పిటల్ మచిలీపట్నంలో కంప్లీట్గా తగ్గించగలుగుతున్నాం.